మెచ్యూర్ అయిన ప్రతి ఆడపిల్లకి తల్లి చెప్పాల్సిన మాటలేంటి? మనం మర్చిపోయిన సంప్రదాయాలేంటి?
ఇది చాలా ఇంపార్టెంట్ అండి. ఇప్పుడు అందరూ మర్చిపోయారు. యాక్చువల్లీ ఇప్పుడు జనరేషన్కి తెలియకపోవడానికి కారణం ఏంటంటే మనం చెప్పకపోవడం వల్ల. ఎక్కడో కొంచెం బ్రేక్ అయిపోయింది, బిజీ లైఫ్, సిటీ లైఫ్స్. పిల్లలు కూడా చూసారు కదా, సిక్స్త్ క్లాస్ కానించి వాళ్ళకి ఐఐటి, లేకపోతే ట్రిపుల్ IT, EAMCET, ఈ కోచింగ్స్ అంటే వాళ్ళకి ఉన్నదానికన్నా ఎక్కువ బర్డెన్ ఇవాళ వాళ్ళు స్ట్రెస్ అండ్ టెన్షన్లో ఉన్నారు ఆడపిల్లలు అందరూ కూడా, పిల్లలందరూ కూడా.
హ్మ్. యెస్.
సో మెచ్యూర్ అయినప్పుడు ముఖ్యంగా that's a very very important అండి విమెన్కి. అంటే హార్మోనల్ చేంజెస్ అనేవి వస్తాయి.
హ్మ్.
ఇంకొకటి ఏంటి అంటే ఆ చేంజెస్ వచ్చినప్పుడు మనకి మనకి ఇంపార్టెంట్, విమెన్కి ఇంపార్టెంట్ ఏంటి, గర్భాశయం అంటే Uterus and ovaries.
హ్మ్.
So ప్రతి ఆర్గాన్కి కూడా ఒక టైం ఉంటుంది.
హ్మ్.
ప్రతి ఆర్గాన్ కూడా దానికి మైండ్ ఉంటుంది. సో అంటే ప్రతి సెల్, మనం ఈచ్ సెల్ తీసుకుంటే cell can eat, cell can sleep, cell can dance, cell can understanding, cell can happiness and everything each every సెల్కి ఉంటుంది. కొన్ని సెల్స్ కలిస్తే ఒక టిష్యూ ఉంటుంది, కొన్ని టిష్యూస్ కలిస్తే ఒక మజిల్.
యెస్.
సో మన ఆర్గాన్స్ అన్నీ కూడా మజిల్సే, లివర్, స్ప్లీన్, హార్ట్ అన్ని, లంగ్స్, ఇవి ఆల్ మజిల్స్. అలాగే విమెన్కి యూట్రస్, యూట్రస్ ఆల్సో వన్ మజిలే కదండి, group of cells, group of tissues.
yes.
ఈ ఈ మజిల్కి, ఈ అవయవానికి ముఖ్యంగా దానికి ప్రతిదానికి ఒక గుణం ఉంటుంది. ఈ అవయవానికి ఒక గుణం ఏంటి అని అంటే దానికి ఎక్స్ప్రెస్ చేసేది ఏంటి అంటే సిగ్గు.
హ్మ్.
ఎందుకు ఆడవాళ్లే ఎక్కువ సిగ్గుపడతారు? మగవాళ్ళు సిగ్గుపడుతుంటే కూడా ఏంట్రా ఆడవాళ్ళు ఎలా సిగ్గుపడుతున్నావు అని అంటారు జనరల్గా. అంటే మగవాళ్ళు సిగ్గుపడకూడదా అని కాదు, ఆడవాళ్ళకి ఈ సిగ్గు అనేది ఎక్కువ ఉంటుంది. ఎందుకు ఉంటుంది అని అంటే మనకి యూట్రస్ ఉంది, యూట్రస్కి ఆ యూట్రస్ ఎక్స్ప్రెస్ చేసేది ఏంటి అంటే సిగ్గు. సో ఇది సహజంగా ఉంటుంది, ఇది చాలా సహజంగా అది మనకి విమెన్కి వచ్చేస్తుంది అన్నమాట. That's ఆ హార్మోన్స్, ఆ ప్రిపరేషన్, ఆ సిగ్గు అనేది. సో ఇంకొకటి అబ్డామెన్ is చాలా చాలా ఇంపార్టెంట్ మనకి పొట్ట, ఎందుకంటే మన ఇంపార్టెంట్ రీప్రొడక్టివ్ ఆర్గాన్స్ అన్ని కూడా మనకి లోయర్ అబ్డామెన్నే ఉంటుంది. యూట్రస్ కానీ, ఓవరీస్ కానీ, బ్లాడర్ కానీ, ఎవ్రీథింగ్, ఈవెన్ వెజైనా కానీ ఎవ్రీథింగ్ మనకి లోయర్ పార్ట్ అన్నమాట. అందుకే పొట్ట చాలా చాలా ఇంపార్టెంట్. ఈ పొట్టని మనం జాగ్రత్తగా చూసుకోవాలి ఆడవాళ్ళకి. అందుకే ఈ చీర అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకు విమెన్ ఇండియాలోనే చీర కట్టుకుంటారు అని అంటే పొట్ట ఓపెన్గా ఉండాలి.
ఇది హీట్, ఇది ఎంత హీట్ అంటే మళ్ళీ ఆడవాళ్ళు వంట చేస్తారు, హీట్ దగ్గరే ఎక్కువసేపు. అసలే హీట్ బాడీ, ఆ హీట్ ఎక్కువ ఉంటుంది విమెన్కి. మళ్ళీ మనం హీట్ దగ్గరే ఉంటాం, ఎందుకంటే ఎక్కువ టైం మార్నింగ్ సాయంకాలం ఎంత లేదన్నా ఒక టూ త్రీ అవర్స్ మనం స్టవ్ దగ్గర వంట చేస్తూనే ఉంటాం.
Yes.
వంట చేసే వాళ్ళు ఎప్పుడు కూడా ఆ హీట్కి తడిబట్ట కట్టుకుని పొట్టకి వంట చేయండి మీరు అంటే అప్పుడు మనకి యూట్రస్ ప్రాబ్లమ్స్ కానీ ఓవరీస్ ప్రాబ్లమ్స్ కానీ రావు, కాబట్టి మీరు తడిబట్ట పెట్టుకోండి అన్నారు. అలా మనకి మడి అనేది మొదలైంది.
Oh
మడి చీర అంటే వాళ్ళకి ఆ కిచెన్లోనే ఉండేది అనమాట. ఆ చీర తడుపుకునో లేకపోతే ఆ చీరతో పాటే ఒక ఇట్లా నీళ్లు పోసుకుని ఆ తడిగా ఉన్నప్పుడే వంట చేసేవాళ్ళు. వాళ్ళ వంట మీద ఇది ఆరిపోయేది, ఎందుకంటే బాడీ హీట్ అండ్ ముందు కూడా హీట్ కట్టెలు పొయ్యలు కాబట్టి ఎప్పుడు కూడా తడి బట్ట చాలా ఇంపార్టెంట్.
ఎస్.
It's simple. విమెన్కి ఇష్యూ చాలా మంది నాకు చెప్తూ ఉంటారు, ఓవర్ బ్లీడింగ్ అయిపోతుందండి అసలు, ఈ మెడిసిన్స్ ఆ మెడిసిన్స్ ఆడతారు. ఫస్ట్ మీరు ఓవర్ బ్లీడింగ్ అవుతుందా, అవుతుంటే తడి బట్ట వేసుకోండి. ఒక నాప్కిన్ మంచిగా చల్లటి నీళ్ళలో లోయర్ అబ్డామిన్ పెట్టేసి ఒక జస్ట్ కొంచెం ఇలా కవర్ చేసుకుని ఒక బెడ్షీట్ లాంటిది కప్పుకుని ఊరికే ఒక పది నిమిషాలు అది కొంచెం హీట్ అయిపోతుంది. మళ్ళీ అలా రెండు మూడు సార్లు ముంచి నీళ్ళల్లో వేసుకున్నారనుకోండి ఓవర్ బ్లీడింగ్ తగ్గుతుంది, హెవీ బ్లీడింగ్ తగ్గుతుంది,
ఓకే, చాలా మంది విమెన్ కూడా ఎస్ మీరు అన్నట్లుగా హెవీ బ్లీడింగ్ తో ఇబ్బంది పడుతూ ఉంటారు. ఐరన్ డెఫిషియన్సీ కూడా ఉంటుంది వాళ్ళకి.
ఐరన్ డెఫిషియన్సీ ఉంటుంది. అంటే ఎంత సింపుల్ చూడండి, ఆ ఫ్లో ఎక్కువ అవుతున్నప్పుడు కారణం ఏదైనా కావచ్చు, ఏమైనా ఇన్ఫెక్షన్స్ ఉండొచ్చు, అది తర్వాత విషయం. ముందు చాలా మంది సఫర్ అయ్యేది ఓవర్ బ్లీడింగ్, ఎక్కువ బ్లీడింగ్ అయిపోతుంది అని చెప్పి. సో అది ఆ చిన్న సింపుల్ టెక్నిక్ ఇది.
ఎస్.
ఇది అను కొంతమంది డాక్టర్స్ కూడా చెప్తారు, అన్నప్పుడు కొంచెం ఐస్ ప్యాక్ పెట్టుకో, క్రాంప్స్ వస్తున్నాయి ఐస్ ప్యాక్ పెట్టుకో అని ఇలా చెప్తూ ఉంటారు. పెయిన్ వస్తుంది కొంచెం హాట్ ప్యాక్ పెట్టుకో అని చెప్తూ ఉంటారు. సో అందుకే మనకి పొట్ట చీర కట్టే విధానం కూడా మనకి టూ పీసెస్ ఉంటాయి. ఒకటి బ్లౌజ్, కిందది వేరే, అంటే చీర ఉంటుంది మనకి, ఇది ఓపెన్ ఉంటుంది. కానీ ఎందుకు ఇది ఎక్స్పోజ్ అవ్వాలి అంటే ఇది మణిపూరక చక్రం, అంటే ఎగ్జాక్ట్గా నావెల్. మణిపూరక చక్ర అంటే నావెల్ పాయింట్ నుంచి ఫోర్ ఫింగర్స్ కిందకి వెళ్తే స్వాదిష్టాన చక్ర ఉంటుంది.
ఓకే.
స్వాదిష్టాన చక్ర అంతా వాటర్, అంత అదంతా కూడా వాటర్ బ్యాలెన్స్, అంటే దాని ఎలిమెంట్ వాటర్ బ్యాలెన్స్. మణిపూరక చక్ర అంటే నాభి, నాభిస్థానం వచ్చి సూర్యస్థానం, అగ్ని, ఇది అగ్ని ఉంటుంది ఇక్కడ, ఇది హీట్ ఉంటుంది, ఈ కింద వాటర్ ఉంటుంది. ఆ వాటర్ మెచ్యూర్ అయినప్పుడు, ఇప్పుడు నేను ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఫస్ట్ టైం మెచ్యూర్ అయినప్పుడు ఆ మనకి ఆ హార్మోనల్స్ చేంజెస్ వలన మనకి బ్లీడింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. అలవాటు లేదు పిల్లలకి, ఏం అలవాటు ఉంటుంది? సరే ఫస్ట్ నుంచి మనం వాళ్ళని ప్రిపేర్ చేయాలి, ఈ ఏజ్ వచ్చినప్పటి నుంచి ఇలా అవుతుంది, ఇలా హార్మోన్స్ చేంజెస్ అవుతుంది, ఇలా ఓవరీస్ ఉంటాయి, ఇలా ఎవ్రీ మంత్ మనకు సైకిల్ ఉంటుంది, అది రిలీజ్ అవుతుంది, రిలీజ్ అయినప్పుడు ఇట్లా మనకి బ్లీడింగ్ అవుతుంది. సో we prepare, bleeding అవుతున్నప్పుడు మనం ఇలా కేర్ తీసుకోవాలని ప్రతి పిల్లలకి అసలు అది సిలబస్లోనే ఉండాలి. ఆల్రెడీ ఉందో లేదో తెలియదు, ఉంటే సరిగా వాళ్ళకి అవగాహన సరిగా లేదో తెలియట్లేదు. సో ఉంటే వాళ్ళకి అర్థమవుతుంది, ప్రిపేర్గా ఉంటారు మెంటల్గా.
పెద్దవాళ్ళు కూర్చోబెట్టుకుని వాళ్ళకి మంచి డైట్, మంచి నెయ్యి, మంచిగా నువ్వుల లడ్డు, కొబ్బరి బెల్లం, వాళ్ళకి చక్కగా డ్రై ఫ్రూట్స్తో చేసిన స్వీట్స్, ముఖ్యంగా గోంద్ జిగురుతో నార్త్ ఇండియన్స్ ఎక్కువ చేస్తారు. మన దగ్గర సున్నుండలు నువ్వులుండలు ఎలా చేస్తారో నార్త్ ఇండియన్స్ గమ్తో చేస్తారు. గోంద్ అని దొరుకుతుంది మనకి. ఆ గోందులో ఆ గమ్లో డ్రై ఫ్రూట్స్ వేసి లడ్డు. సో ఇవన్నీ వాళ్ళకి ఆ చేంజెస్ అంటే ఆ బలానికి, ఐరన్ బాగా రావడానికి, సో కాల్షియం, విటమిన్ డి ఇవన్నీ చాలా ఇంపార్టెంట్. రెస్ట్లో పెట్టినప్పుడు యూట్రస్ రెస్ట్ ఉంటుంది. లేదు అందుకే మనకి త్రీ ఫోర్ డేస్ అప్పట్లో విమెన్ అంటే వాళ్ళకి సెపరేట్ రూము సెపరేట్ ఇచ్చేసేవాళ్ళు. ఎందుకంటే వాళ్ళు వాళ్ళు మెంటల్గా కూడా కొంచెం చిరాకు విసుగు ఇవన్నీ ఉంటాయి. వాళ్ళని టేక్ రెస్ట్ అండ్ టైంకి తినండి, ఆ రెస్ట్ తీసుకోండి ఒక త్రీ డేస్. కాబట్టి నేనేమంటాను అంటే you maximum rest తీసుకోవడానికి ట్రై చేయండి. వర్కింగ్ విమెన్ ఉన్నారు, లేకపోతే పిల్లలు ఉన్నారు, సో ఓకే వెళ్ళండి. అట్లీస్ట్ డైట్ టైంకి తినడం. పెద్దవాళ్ళు చెప్తారు కదా ఇంట్లో, నెయ్యి వాడండి, నెయ్యి చాలా చాలా మంచిది. ఆ గీ వేసి మంచిగా వేడి నెయ్యి, పప్పు వేసి నెయ్యి వేసి పెడతారు. ఆ ఓన్లీ ఆకుకూరలే పెడతారు, ఎటువంటి వేడి చేసే పదార్థాలు పెట్టరు. ఆ పథ్యం అంటారు అనమాట. ఆ ఐదు రోజులు వాళ్ళకి ఇష్టమైన స్వీట్ లేకపోతే అట్లాంటివే కొన్ని ఉంటాయి, అవే పెడతారు. ఇవన్నీ ఏంటంటే మనకు ఆ చేంజెస్ రావడానికి, యూట్రస్ అలవాటు అవ్వడానికి కొన్ని రోజులు అలా ఒకసారి చేస్తారు, సెకండ్ టైం చేస్తారు, తర్వాత ఏమి ఉండదు. ఎందుకంటే తర్వాత అలవాటు అయిపోతుంది, పిల్లలు అలవాటు అవుతారు, దానికి కూడా అలవాటు అవుతుంది.
ఎస్.
They are ఎలా టేక్ కేర్ చేసుకోవాలో అలవాటు అవుతుంది. నేనేం చెప్తున్నాను అంటే యూట్రస్ చాలా చాలా ఇంపార్టెంట్, ఓవరీస్ చాలా ఇంపార్టెంట్. ఇవాళ విమెన్ ఎంత సఫర్ అవుతున్నారు, fibroids, P C O D problems, P M S problems, తర్వాత ఫెర్టిలిటీ ప్రాబ్లమ్స్, ఈ ఇన్ని ప్రాబ్లమ్స్ రావడానికి కారణం స్ట్రెస్. అది పిల్లలకి ఉంది, పెద్దవాళ్ళకి ఉంది. ఈ స్ట్రెస్ అనేది తగ్గించుకోవాలి. అట్లీస్ట్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మనం పద్ధతులు మనం పాటిస్తే చాలు. మన మన ఆహార నియమాలు, మన ఇంట్లో మన అమ్మమ్మలు ఏం తిన్నారు మనం అది తింటే చాలు. మనం ఏం కొత్త ఏం తినాల్సిన అవసరం లేదు. సీజనల్ ఫ్రూట్స్, సీజనల్ మనకు వచ్చే వెజిటబుల్స్, వాటర్ చాలా ఇంపార్టెంట్. తర్వాత కొన్ని ముద్రాస్ ఉన్నాయి, చాలా సింపుల్ ముద్రాస్. ఇలా కూర్చుంటే అలా ఐదు పది నిమిషాలు చేసుకుంటే మీకు అద్భుతమైన రిజల్ట్. ఫైబ్రాయిడ్సే తగ్గుతున్నాయి కదా.
ఎస్. ఆ టైంలో మాత్రం
ఇవాళ ఎక్కువ మంది ఈ ప్రాబ్లంతోనే ఎందుకుంటున్నారు? మెచ్యూర్ అయిన దగ్గర నుంచి వాళ్ళకి అసలు ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఏంటంటే ఎయిత్ నైన్త్ క్లాస్ పిల్లలకి, టెన్త్ క్లాస్ పిల్లలు, లేకపోతే ముందే మెచ్యూర్, అర్లీ మెచ్యూర్ అయిపోవడం నైన్ ఇయర్స్కి. These are all environment, society, diet and everything. ఇది ఒక్కటి వల్లే అవుతుందని కాదు, వీటి కూడా కారణం ఉంది. కానీ ఇలాంటి పరిస్థితుల్లో కూడా, ఇలాంటి స్టేజెస్లో కూడా మనకి మనకి యోగా ఉంది కదండి, ఇంకేం కావాలి మనకి?
ఎస్.
హాయిగా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఒక half an hour half an hour time లేదు, మార్నింగ్ ఫిఫ్టీన్ మినిట్స్, ఈవినింగ్ పడుకునే ముందు ఒక పది నిమిషాలు ఒక ముద్ర, ఒక ప్రాణాయామం చేసుకుని పడుకోండి.
Yes.
సో అగైన్ మీరు మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్కి మీ ఎనర్జీ వస్తుంది.
Yes.
ఈ స్ట్రెస్ అంతా తీసేసేయండి. ఎప్పుడు మన స్ట్రెస్ ఆర్గాన్స్కి లోడ్ అయిపోతుంది. విమెన్కి ఫస్ట్ ఆర్గాన్ ఏంటి అంటే యూట్రస్ అండ్ ఓవరీస్ లోడ్ అయిపోతుంది. అందుకే ఇవాళ ఇన్ని ప్రాబ్లమ్స్, ఇన్ని ఇన్ఫెర్టిలిటీ Issues ఉన్నాయి.
Issues.
మాట్లాడితే ఇప్పుడు ఎవరైనా చెప్పండి, థైరాయిడ్, పీసీఓఎస్, ఎంతమంది పిల్లలు ఇంకా వాళ్ళకి అసలు ఇంకా ఎడ్యుకేషనే కంప్లీట్ కాలేదు. They are suffering, they are using so many medicines, directly hormones తీసేసుకుంటున్నారు. వాళ్ళ హార్మోన్స్ ఎప్పటి నుంచి తీసుకుంటున్నారండి? నైన్త్ టెన్త్ క్లాస్ నుంచి తీసుకుంటున్నారు.
Yes.
ఇంత హార్మోన్స్ బాడీకి ఇవ్వడం అనేది మంచిది కాదు. హార్మోన్స్ ఎప్పుడు కూడా బాడీలో తయారవ్వాలి, మన గ్లాండ్స్లో తయారవ్వాలి. యోగా మీ హార్మోన్స్ని కరెక్ట్ టైంలో రిలీజ్ చేయడానికి యోగా ఉపయోగపడుతుంది. అందుకే యోగా చేయండి అని అంటాం. ఎక్సర్సైజ్, వాకింగ్, స్విమ్మింగ్ అవన్నీ వేరు, బట్ యోగా వేరు.
ఎస్, తప్పకుండా అండి. కానీ ఇప్పటి నుంచైనా మర్చిపోయిన మన సంప్రదాయాల్ని మళ్ళీ మళ్ళీ ఒకసారి గుర్తు చేసినందుకు ధన్యవాదాలు. అంతేకాకుండా ఇప్పటి నుంచైనా ప్రతి తల్లి పిల్లలకి ఖచ్చితంగా ఇలాంటి విషయాలు చెప్పాలి, ఆచరించేలా చేయాలని ఆశిద్దాము. అప్పుడే నెక్స్ట్ జనరేషన్ అనేది హెల్దీగా ఉంటుంది. ధన్యవాదాలు.
నమస్తే.